Hi hello friends, welcome back to our channel. So lachakkatv YouTube ఛానల్లో అయితే మనోడు మళ్ళీ వీడియో అయితే పెట్టాడు, చూసారనే అనుకుంటున్నా. బాబోయ్ మళ్ళీ నాటకం అయితే స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు లతకి ప్రెగ్నెన్సీ అయితే పోయిందంట, మళ్ళీ ముఖం ఎలా చూపించుకోవాలి నేను అని చెప్పేసి ఒకటే ఏడుపు ఏ అని చెప్పేసి. నిజంగా చాలా ఫన్నీగా అనిపిస్తుంది నాకు. నిన్నైతే ముగ్గురు జాంబీలు, నలుగురు జాంబీలు, డబల్ ధమాకా, త్రిబుల్ ధమాకా అని చెప్పేసి అన్నాడు. వాడికి త్రిబుల్ ధమాకా అనడం రాక డబల్ ధమాకా డబల్ ధమాకా అంటున్నాడు. మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పేసి ఏడుపు అయితే స్టార్ట్ చేసిండు. లతకు నా ముఖం ఎలా చూపించుకోవాలో నాకు అర్థం కావట్లేదు, అది ఇది అని చెప్పేసి. సో మీరైతే ఎంతవరకు ఇది నిజం అనుకుంటున్నారో ఆలోచించండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే మామూలుగా నవ్వు రావట్లేదు వాడి విషయంలో, అసలు ఘోరంగా నీరసం వస్తుంది వాడి వీడియోలు చూసి చూసి. అరే నిజంగా చూసేటోళ్ళు ఎర్రోళ్ళు, నువ్వే ఎర్రోడువో నాకైతే అర్థం కావట్లేదు. నీకు ఎవరైతే లైకులు కొడుతున్నారో వాళ్ళైతే నిజంగానే ఎర్రోళ్ళు. అంటే నీకు లైకులు వస్తున్నాయనే కదా ధీమా, అందుకే కదా నీకు నచ్చిన వీడియోలు అయితే నువ్వు చేసుకుంటున్నావు. ఏది ప్రతి ఒక్కటి డ్రామానే, ప్రతి ఒక్కటి డ్రామానే. నీకు ఒక్కటన్నా సిన్సియర్గా నిజాయితీగా నువ్వు ఒక్కటన్నా నీకు సంబంధించింది ఒక్కటన్నా నువ్వు ఫ్యాక్ట్ అయితే పెట్టావా ఇప్పటి వరకు? అసలు నీకు సంబంధించింది ఒక్కటన్నా నిజమైతే నువ్వు పెట్టావా? కొన్ని రోజులు పెళ్లి డ్రామా అన్నావు, ఆ పెళ్లి డ్రామాని సాగదీసినావు ఒక 20 ఎపిసోడ్ల వరకు. దాని తర్వాత పెళ్ళి అయిపోయింది, బాలనగాన్ని తోసేసినావు పైకి. వాడు ఉన్నాడో సచ్చిండో అర్థం కాబట్టి వాడిని ఇంట్లోనే పెట్టుకొని నువ్వు ఆయుర్వేదిక్ హాస్పిటల్ అది ఇది అని చెప్పేసి జోలు చెప్పినావు, అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లతకి ప్రెగ్నెన్సీ త్రిబుల్ ధమాకా అని చెప్పేసి నిన్నైతే వీడియో పెట్టి మళ్ళీ ఈ రోజు ఏడుపు స్టార్ట్ చేసినావు ఏందిరా నువ్వు? నీలో ఎన్ని యాంగిల్స్ ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ నిజంగా నువ్వు ఎంత గేమ్ ఆడుతున్నావో ఆడు ఆడు ఆడు, ఎన్ని రోజులు ఆడతావో ఆడు, బట్ ఏదో ఒక రోజు ఎండ్ అయితే అవ్వాల్సిందే. ఇది నాకైతే నిజంగా మామూలుగా నవ్వు రావట్లేదు వీడి విషయంలో. అసలు వీడి గురించి ఏం ఆలోచించాలో నాకు అర్థం కావట్లేదు. అంటే నీకు ఎట్లా అంటే బాగా బాగా డబ్బులకి అలవాటు పడిపోయినావు, నీకు జనాలు అట్రాక్ట్ అవ్వాలి, వ్యూస్ రావాలి, ఏదో ఒక రకంగా ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి, రోజు ఒకటి వీడియో చేయాలి, ఏం కంటెంట్ పెట్టాలి అట్లా. సో బాగా చూడాలి జనాలు నన్ను అని చెప్పేసి నువ్వు ఏదంటే అది నీకు నచ్చినట్టు పెడుతున్నావు అనమాట. సో చూసే వాళ్ళకైతే ఏమనుకుంటున్నారని కూడా కొంచెం ప్రెగ్నెన్సీ నిజమైతే వాడు చూపించిన ప్రూఫ్ అయితే ఒక్కటి లేదు, వాడు అసలు ఒక్క ప్రూఫ్ కూడా చూపించట్లేదు. అప్పుడెప్పుడో 3 months back pregnancy అన్నాడు అంతే. దాని తర్వాత ముందు అంటే ఫస్ట్ కన్ఫర్మ్ అయిందని చెప్పిందేమో 4-5 months back. So ఆ లెక్కన వేసుకున్నా ఇప్పుడు ఆమెకి 5 months ఆ 6 months ఉండాలి. సో ఆ 3 మెంబర్స్ ఉంటే ఒక్కరుంటేనే స్టమక్ ఎంత పెద్దగా ఉంటుంది, ఆ 3 మెంబర్స్ అంటే ఇంకెంత ఉండాలి అసలు. ఆమెకి పొట్టే లేదు. అది తమ్నేల్లో అయితే చూసారు కదా, అది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట, ఫస్ట్ ట్విన్స్ పుట్టారు కదా. సో అప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న తమ్నేల్ తీసుకొచ్చి వాడు ఇప్పుడు పెట్టిండు. వాడికి దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు తమ్నేల్ పెట్టి ఇప్పుడు వీడియో అయితే చేయమని చెప్పండి. ఆ దమ్ము ధైర్యం లేదు, ఆ తమ్నేల్ ఎప్పటిదో ఇప్పుడు యూజ్ చేసుకున్నాడు. అదే ఇప్పుడు అంత పొట్టుందా, ఎందుకురా ఎంత బేవర్స్ అవి ఇట్లా తయారైనో. సరే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనడానికి ఒక్క ప్రూఫ్ కూడా లేదు. డాక్టర్స్ ఏ డాక్టర్స్ అయినా కూడా అబద్ధాలు చెప్పరు, నిజమే చెప్తారు. సో నువ్వు అసలు చెక్ చేయించావా? అసలు బయటికి తీసుకెళ్ళి ఆమె హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయించావా అసలు?
అసలు ప్రెగ్నెన్సీ అనే డ్రామా ఎన్ని రోజులు ఆడతావురా నువ్వు? దీన్ని మళ్ళీ ఒక 20-30 ఎపిసోడ్లు క్రియేట్ చేస్తావేమో నాకు తెలిసి. ఎందుకు ఇంత ఫేక్ ఇట్లా తయారవుతున్నావు నువ్వు? నిజంగా మారవా ఎప్పటికీ? ఇంతేనా నీ వీడియోలు? నీ వీడియోలు చూసి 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 చిర్రెత్తుకొస్తుంది, మామూలుగా కాదు అసలు. ఈ లైకులు కొట్టే వాళ్ళకి ఎలా నచ్చుతున్నాయో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, నిజంగా అంత బోర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏడ్చే మొగండి అయితే ఎప్పటికీ నమ్మొద్దు. సో వీటిలో కూడా అన్ని రకాల యాంగిల్స్ ఉన్నాయి, అన్ని రకాల నవరసాలు అయితే పండిస్తున్నాడు. నా డ్రామా ఇలాగే నచ్చుతుంది, నా డ్రామా నచ్చుతుంది కాబట్టి మీరు నన్ను లైక్ చేస్తున్నారు, మీరు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, అది ఇది అని అంటున్నాడు. ఆడు ఎంతైనా సరే అర్ధరాత్రి పూటనే వీడియోలు రికార్డ్ చేసుకుంటాడు చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేసారు అంటే ఆ టైంలో వాళ్ళ ముఖాలు నీరసం పడిపోయి ఆ కర్రదానికి ఏమో నిద్ర వస్తుంటుంది, అది నిద్రపడి నువ్వు నిద్రపోవే, నువ్వు నిద్రపో, నువ్వు గురకలు పెట్టు నిలబడే, మాకు చూడడానికి బాగుంటుంది అసలు నువ్వు నిద్రపోతుంటే, మామూలుగా కదా అసలు కళ్ళు ఇలా పెట్టి నిద్రపోతుంటే ఎంత ఫన్నీగా అనిపిస్తుందో అసలు. నువ్వు పడుకునే ఉండు, నువ్వు పడుకోనే ఉండు, నిలబడే నిద్రపో. నువ్వు ఒక పని చేయి, ఒక బెడ్ వేసుకో, బెడ్ వేసుకొని బెడ్ పైన నిలబడి నువ్వు మీ ఆయన మీద ఇలా పడుకో. వాడేమో చెప్తా ఉంటాడు మాకు సొల్లు సొల్లు చెప్తా ఉంటాడు, మేము వింటా ఉంటాం. ఎంత డ్రామాలు చేస్తున్నారు మీరు డ్రామాలు. మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ పోయిందని మళ్ళీ జోలి. నిన్నైతే మళ్ళీ 3 జాంబీస్ త్రిబుల్ ధమాకా అన్నావు, త్రిబుల్ ధమాకా కూడా అనడానికి రాక మళ్ళీ డబల్ ధమాకా డబల్ ధమాకా అని అంటున్నాడు వాడు. ఎంత దొంగేదవవిరా నువ్వు, నీ దగ్గర నా దొంగేశాలు నిజంగా ఎవరి దగ్గర ఉండవు. నిజంగా ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కానీ నీలాగా చేసే వాళ్ళైతే ఎవ్వరు లేరు బాబాయ్. కంటెంట్ కోసం రోజు ఒక జోలి, రోజు ఒక జోలి, ఏదో ఒకటి ఏదో ఒక సొల్లు అయితే చెప్తా ఉంటావు నువ్వు. నీ సొల్లు వినలేక అసలు బుర్రలు పాడైపోతున్నాయి, మామూలుగా కాదు అసలు. నిన్ను ప్రొద్దుటూరుకు వచ్చి కొట్టాలని ఉందిరా నాకైతే నిజంగా. నిజంగా ఫ్రెండ్స్ ఎవరైనా కరెక్ట్ అడ్రస్ అయితే కనుక్కొని నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను వాడి ఇంటికి వెళ్తా, వాడి ఇంటికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. నిజంగా వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు ఏంది దాని గురించి బాగా ఎంక్వైరీ చేద్దాము. వాడిని ఎంక్వైరీ చేయడం కాదు, వాడిని అయితే ఫస్ట్ చూసిన బట్టే పట్ట పట్ట కొట్టాలన్నట్టుంది నాకైతే, అంత కోపం వస్తుంది వాడిని చూస్తుంటే అసలు. వాడు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క డ్రామా, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క డ్రామా, అసలు ఒక్కటి నిజం కాదు, అంత ఫేకే, ఎంత ఫేకే. ఎంత ఇంత చేసి ఏదో ఒక రోజు నేను దొరికిపోతానేమో అన్న భయం కూడా వానికి అయితే అస్సలు లేదు. వాడి ముఖంలో ఎక్కడ కూడా ఆ భయం అనేది లేదు. నా ఇష్టం, నా వీడియో నేను ఇలా చేస్తేనే నచ్చుతున్న జనాలకి, నాకు నచ్చినట్టే చేసుకుంటా అది ఇది అంటున్నాడు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నారో కొంతమంది గొర్రెలు పెట్టే కమెంట్స్ అయితే బాబోయ్ వాడికి పాజిటివ్గా చాలామంది పెడుతున్నారు ఫ్రెండ్స్. నిజంగా నాకైతే అంటే ఒక 10లో ఒక 2 మెంబర్స్ అయితే వాడికి పాజిటివ్గా పెడుతున్నాడు, వాడి వీడియోలు వాడి ఇష్టం అది ఇది అని చెప్పేసి. నిజంగా అట్లాంటి వాళ్ళకైతే ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏమో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి అట్లాంటి వాళ్ళు అంతా వీడిని లైక్ చేస్తున్నారు, అంటే లైక్ కొడుతున్నారు, అందుకే వాడికి వ్యూస్ అయితే వస్తున్నాయి బాగా. వ్యూస్ అనేవి ఏం తగ్గట్లేదు వాడికి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదో వాడికి వ్యూస్ అయితే యథావిధిగా ఎప్పుడు ఎట్లా వస్తున్నాయి అట్లే వస్తున్నాయి. సో చూడండి మీరైతే బాగా అబ్జర్వ్ చేయండి. అసలు వాడికైతే ఎప్పటికీ బుద్ధి అనేది రాదు, వాడు ఇలాగే చేస్తూ ఉంటాడు, ఇలాగే చేస్తూ ఉంటాడు. ఇంకా వాడిని చూసి ఇంకో 10 మంది అయితే తయారవుతారు. నిజంగా ఈ అంటే ఎంత అంటే మనల్ని మనమే ఎంకరేజ్ చేస్తున్నాం. నిజం చెప్పాలంటే వాడు మొన్న చెప్పిన వీడియోలో కరెక్టే, మీరే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, మీరే నన్ను లైక్లు ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారని. సో అట్లాంటి వాళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. వాడైతే ఇంకా నాకు తెలిసి మారడు. వాడికి కంటెంట్ కావాలి, వాడికి వీడియోస్ కావాలి, వాడు ఇవే కొత్త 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 డ్రామాలు అయితే స్టార్ట్ చేస్తాడు. అరే నీకు చెప్పడానికి సిగ్గనిపించట్లేదో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నీ పిల్లం ఏమన్నా పిల్లల్ని కానీ మిషనారా? సరే ఒక్కసారి ఇద్దరు ట్విన్స్ అయితే పుడతారు, కానీ మళ్ళీ త్రిబుల్ ధమాకా ఏంట్రా? త్రిబుల్ ధమాకా అంటే మళ్ళీ ముగ్గురు పుడతారా? ఈసారి ఇప్పుడు ఇద్దరు మళ్ళీ ముగ్గురు, అసలు ఎలా పుడతారా అసలు? అంటే వినేవాళ్ళు పిచ్చోళ్ళ, చెప్పేవాడు నువ్వు పిచ్చోడా? నాకు అస్సలు అర్థం కావట్లేదు. అంటే అందరూ నీలాగానే సెల్ఫిష్ మైండ్ సెట్స్ ఉంటారు, నీలాగానే మెంటల్ వాళ్ళు ఉంటారు. మనం ఏం చెప్పినా వింటాం, అవతల వాళ్ళు ఏదైనా సరే వింటారు, నేను చెప్పేవన్నీ నిజాలే అని నువ్వు అనుకుంటున్నావు అని నాకు అర్థమవుతుంది నిజంగా. అంటే నువ్వు ఏం పెట్టినా సరే వీడియో అది నిజమే, అది వీడు ఏం పెట్టినా కానీ అయ్యో పాపం వీడు నిజంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండు, అరే నిజంగా వీడు మళ్ళీ ఇప్పుడు త్రిబుల్ ధమాకా ముగ్గురు పిల్లల్ని కంటుండు అని ఏం చెప్పినా వీళ్ళు నమ్ముతారు, ఎర్రోళ్ళు ఎర్రి పుష్పాలు అని చెప్పి నువ్వు అనుకుని వీడియోలు చేస్తున్నావు. కానీ నిజంగా నీ అంత ఎర్రోడైతే ఎవ్వడు ఉండడు. కనీసం నీకు కొంచెమన్నా ఆలోచన విధానం ఉండాలి చేసేటప్పుడు. అరే మనం చేసే దాంట్లో సరే ఇప్పుడు ఒక 10% అయితే ఫేక్ ఉన్నా కానీ ఒక 90% అయినా జెన్యున్గా చేయాలిరా నువ్వు నిజాయితీగా. మొత్తం 100% నువ్వు ఫేకేరా, 100కి 100% ఫేక్ వీడియోలే తప్ప దాంట్లో జెన్యూనిటీ అనేది ఉండనే ఉండదు. నీ పిల్ల ఏమన్నా పిల్లల్ని కానీ మిషనారా ఎంతమందిని అంటే అంతమందిని కనడానికి? ఫ్రెండ్స్ ఒకటి బాగా గుర్తుపెట్టుకుని నేను రాసిస్తా, ఫస్ట్ ట్విన్స్ పుట్టిన వాళ్ళకి మళ్ళీ త్రిబుల్స్ అయితే పుట్టరు, ఇది మాత్రం గ్యారంటీ. అంటే ఫస్ట్ ట్విన్స్, ఇప్పుడు త్రిబుల్స్, మళ్ళీ నెక్స్ట్ ఫోర్ మెంబర్సా అంటే నెక్స్ట్ నలుగురు పిల్లలు పుడతారా? అంటే నలుగురు పిల్లలు పుడతారని చెప్పినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదన్నమాట. అట్లా వీడికి నోటికి ఏది వస్తే అది, ఏం చేయాలనిపిస్తే అది, ఏదంటే అది, ఏది పడితే అది వాగుతూనే ఉంటాడు. సొల్లు దాంట్లో అసలు కరెక్ట్ ఉండదు, పాయింట్ కరెక్ట్గా ఉండదు, చేసేది కరెక్ట్గా ఉండదు, చెప్పేది కరెక్ట్గా ఉండదు. ఒక ఏడుపు కొట్టు మాత్రం ఉంటుంది. ఆ ఓపెన్ చేస్తే అసలు ఏమో ఏమో అయిపోయింది వీడి ఇంట్లో అని చెప్పేసి ఓ అని ఏడుస్తూ ఉంటాడు. నిజంగా అసలు వినాలంటే కూడా చాలా చెవులకైతే చిరాకు చిరాకు అనిపిస్తుంది అంతలా. అసలు పాపం చిన్న పిల్లల్ని పెట్టుకుని అంత ఏడుస్తుంటే వాడు నిజంగా నాకైతే బాధ అనిపిస్తుంది. ఆ పిల్లలు పాపం వాడి ముఖమే చూస్తుంటారు. వాడు వీడియో ఓపెన్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు వాడి ముఖం అంటే వీడు చేసేది ఫాల్తు వీడియోలని వాళ్ళకి తెలుసు కాబట్టి, వాడు చేసే ఫేక్ వీడియోలని చిన్న పిల్లలు పాపం వాళ్ళు అలా చూస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. అంటే చూస్తూనే ఉంటారు, వీడు చేసేది ఫేక్ అని తెలుసు వాళ్ళకి. పాపం చిన్న పిల్లలు ఏడుస్తుంటే ఏం తెలుసు, పాపం ఏడుస్తుంటే నిజంగా మా అమ్మ నాన్న ఏడుస్తుర్రేమో అనుకుంటారు ఆ పిల్లలు. ఇందాక కూడా వీడియోలో ప్రెగ్నెంట్ పోయిందని చెప్పేసి పెట్టిన వీడియోలో నా వల్ల బాధపడుతుంది, లతకు చాలా ఎఫెక్ట్ అయిపోతుంది అది ఇది అని చెప్పి బాధపడుతున్నాడు. దాంట్లో మొత్తం అయితే రీజన్ కరెక్ట్ చెప్పట్లేదు కానీ ఓ అని ఏడుస్తా ఉన్నాడు. ఇందాక ఆ వీడియోలో కూడా మీరు బ్యాక్గ్రౌండ్ గమనించారో లేదా, పాప ఏడుస్తా ఉంది పక్కన, అది చూసుకోకుండా వీడు ఒకటే వీడియో పెడుతున్నాడు. అది కూడా అర్ధరాత్రి షూట్ చేసిన వీడియోనే, మీరు గమనించారో లేదో. పాపం పక్కన పాపనో బాబునో ఏడుస్తా ఉన్నారు, అది పట్టించుకోకుండా వీడు వీడియోలు చేస్తూ ఉన్నాడు. మరి అదేం చేస్తుందో కర్రది నాకైతే అర్థం కావట్లేదు. కానీ అంతగానము ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, కొంతమంది కమెంట్స్ అయితే పెడుతున్నారు, ఒకరిద్దరు, అందరు కాదు, ఒకరిద్దరు అయితే పెడుతున్నారు, వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు మీరు, వాళ్ళ మీద పడి వీడియోలు ఎందుకు తీస్తున్నారు, మీకు కంటెంట్ దొరకట్లేదా అంటే, కంటెంట్ దొరక్క కాదు, వాడు ఇలా తప్పు చేస్తున్నాడు ఇంకొంతమంది తయారవ్వద్దని చెప్పేసి వీడియో పెట్టడం తప్ప మాకేదో కంటెంట్ దొరక్క కాదు, చేయడానికి ఏం లేక కాదు. అంటే మీరు అలా జెన్యున్గా చేసే వాళ్ళని అయితే ఎంకరేజ్ చేయరు, కానీ అలాంటి వీడియోలు చేసేటోళ్ళని అయితే ఎంకరేజ్ చేస్తారు. మీకు అలాంటి వాళ్ళే కరెక్ట్. సో అది అయినా ఇప్పుడు అట్లాంటి చెత్త కమెంట్లకి రిప్లై ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో మనం ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం ఒకటి చేసి ఒక ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఎంతమంది ఇప్పుడు అందరికీ మనం నచ్చాలని ఏం లేదు, కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, కొందరు వాడికి పాజిటివ్గా కూడా ఉండొచ్చు. అదే చెప్తున్నా కదా, ఒక దొంగను ఎంకరేజ్ చేసేవాడు దొంగతో సమానం. ఎంతమంది ఏమనుకున్నా ఎవడేం కమెంట్లు పెట్టినా నేను నాకు నచ్చిన కంటెంటే చేస్తాను, మీకు నచ్చినా సరే నచ్చకపోయినా సరే. నువ్వు ఒక్కదాని అన్నంత మాత్రాన అందరూ అట్లా అయితే ఏముండరు. నాకు 90% మంచిగానే వస్తున్నాయి, ఏదో ఒక 1% అలా పెట్టిన వాళ్ళ గురించి నేనైతే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.